Hello everyone, first time మన ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. వీడియోలోకి వెళ్ళినట్లయితే రామరాజు కుటుంబం భాగ్యమ్మ ఇంటికి వచ్చిన తర్వాత ఇల్లంతా చూస్తూ అంతా మాట్లాడుకుంటూ ఉంటారు. ఇంతలోనే శ్రీవల్లి కాఫీలు తీసుకొచ్చి అందరికీ ఇస్తుంది. ఇంతలో చందు శ్రీవల్లి పక్కకు వెళ్ళి మాట్లాడుకుంటూ ఉంటారు. అప్పుడే శ్రీవల్లి, మీరు నాకు స్వయంవరంలోనే చాలా బాగా నచ్చేశారు, ఆ అభిప్రాయంతోనే అడుగుతున్నాను, వేరేలా అనుకోకండి, మీకేమైనా లవ్ స్టోరీస్ ఉన్నాయా అని డైరెక్ట్గా అడుగుతుంది. ఇక ఆ తర్వాత చందు వచ్చి సాగర్ పక్కన కూర్చున్న తర్వాత అప్పుడే శ్రీవల్లి భాగ్యమ్మనైతే మాట్లాడడానికి పక్కకు పిలుస్తుంది. ఏమైందే, నేను అడగమన్నవన్నీ అడిగావా అని అడిగితే, అమ్మ నాకు ఈ పెళ్ళి ఇష్టం లేదు అని చెప్తుంది శ్రీవల్లి. దాంతో భాగ్యమ్మకి చాలా పెద్ద షాక్ అయితే తగులుతుంది. పెళ్ళి ఇష్టం లేదా? ఎందుకు ఇష్టం లేదు, ఎందుకు వద్దంటున్నావు అని భాగ్యమ్మ అడిగితే, ఇంక నన్నేం అడగద్దు, నాకైతే ఈ పెళ్ళి ఇష్టం లేదు, నేను చేసుకోనమ్మా అని చెప్తే, అదేంటే నీ జీవితం బాగుంటుందని నేను ఇంత కష్టపడి మీ ఇద్దరికి పెళ్లి చేయాలని అనుకుంటుంటే, అబ్బాయి కూడా చాలా మంచివాడు, అలాగే కుటుంబం కూడా చాలా మంచి కుటుంబం, రామరాజు గారి కుటుంబానికి ఆడపిల్లని ఇవ్వడమే చాలా సంతోషంగా ఫీల్ అవుతారు అందరూ, ఇది మనకు చాలా అదృష్టమే, ఎందుకు వద్దంటున్నావు అని అంటే, అమ్మా ఎంత అదృష్టం ఎంత సంతోషం అనేది పక్కన పెడితే ముందు పెళ్లి చేసుకున్న తర్వాత మన జీవితం బాగోవాలి కదా, అదే బాగుంటుందో బాగోదో అని డౌట్గా ఉంది, అందుకే ఈ పెళ్ళొద్దంటున్నాను అని చెప్తుంది శ్రీవల్లి. అసలు నువ్వేం చెప్తున్నావో నాకు అర్థం కావట్లేదు, కొంచెం సరిగ్గా చెప్తావా అర్థమయ్యేటట్టు అని అడిగితే, అదే అమ్మా ఇప్పుడు ఆయనతో మాట్లాడాను కదా, నువ్వు అడగమన్నట్లుగానే అన్నీ అడిగాను, అడిగితే ఆయన చెప్పలేక చెప్పలేక ఒక మాట చెప్పారు, అది విన్న తర్వాత నా మనసు మార్చుకున్నాను. నాకు స్వయంవరంలో తొలిచూపులో చూసినప్పుడే తను నచ్చినా గానీ ఇప్పుడు నేను ఈ పెళ్లి చేసుకోవాలని మాత్రం అనుకోవట్లేదమ్మా అనేసరికి స్టన్ అయిపోతుంది భాగ్యమ్మ. అదేంటి అసలు నీతో తను చెప్పిన ఆ మాట ఏంటి, ముందు అది చెప్పు అని అడిగితే, అదే అమ్మా తనకి మధుర అనే అమ్మాయిని ప్రేమించారట, తననే పెళ్లి చేసుకోవాలి అని అనుకుంటే కొన్ని కొన్ని కారణాల పరిస్థితుల వలన తను ఆ అమ్మాయిని పెళ్లి చేసుకోవడం కుదరలేదంట, అలా అని తను నాతో చెప్పారమ్మా అని చెప్తే, అసలు నీకు బుద్ధుందా శ్రీవల్లి, జరిగిపోయిన దాని గురించి ఎందుకు ఆలోచించాలి, అబ్బాయి మంచివాడు, అయిపోయినవన్నీ తలుచుకునే రకం అయితే కాదు, మీ ఇద్దరు సుఖంగా ఉంటారు, పెళ్ళెందుకు వద్దంటున్నావు అని అంటే, అమ్మా ఏ అబ్బాయి అయినా సరే పెళ్లి చేసుకోవాలి అనుకున్న అమ్మాయితో మాట్లాడా మాట్లాడడానికి చాలా ప్రయత్నాలు చేస్తారు, ఈయన అలా ప్రయత్నం చేయలేదు సరికదా, మేమిద్దరం మాట్లాడుకోవడానికి పక్కకు వచ్చిన తర్వాత కూడా ఆయన చాలా ముభావంగా చాలా సైలెంట్గా ఉన్నారు, ఏమీ మాట్లాడకుండా. ఆయన మౌనంలోనే నాకంతా అర్థమైపోయింది, తనకి ఇంకా మధుర మీద ప్రేమ పోలేదు, అలాంటప్పుడు ఆ పెళ్లి చేసుకున్న అందులో నాకు సుఖం ఎక్కడుంటుంది, సంతోషం ఎక్కడుంటుంది, తర్వాత ఏం జరుగుతాయోనో భయంగా ఉంది, నాకు వద్దమ్మా ఈ పెళ్ళి, నా మాట విని ఈ పెళ్ళి ఆపేయ్ అని చెప్తుంది.
సరేలే అని ఇక భాగ్యమ్మ హాల్లోకి వచ్చి, అన్నయ్య గారు మీరేమీ అనుకోకండి, మా అమ్మాయికి ఈ పెళ్ళి ఇష్టం లేదంట, మేము ఈ సంబంధాన్ని వద్దనుకుంటున్నాం అని చెప్తుంది. దాంతో రామరాజు అయితే షాక్ అవుతాడు. అప్పుడే వేదవతి, అదేంట అదేంటి వదిన గారు ఎందుకు వద్దంటున్నారు, ఇప్పటివరకు అన్నీ బాగానే జరిగాయి కదా, ఏమి మిమ్మల్ని ఇబ్బంది పెట్టే సంఘటన జరిగింది, ఎందుకు వద్దంటున్నారు అని అడిగితే, ఏమీ లేదు, ఎందుకో మా అమ్మాయికి ఇష్టం లేదని చెప్పింది, అందుకే వద్దంటున్నాను అని అయితే చెప్తుంది. దాంతో పెద్దోడికి ఈ సంబంధం కూడా కుదరలేదా అని రామరాజు మనసులో అనుకుని బాధపడుతూ ఉంటారు. ఇంతలో శ్రీవల్లి, ఏంటండి ఏమీ మాట్లాడరు, మీరేమైనా అడగాలనుకుంటే అడగండి అంటూ చందుని గట్టిగా పిలిచేసరికి తేరుకొనైతే చూస్తారు. అంటే ఇప్పుడు నేను నాకు మధుర అంటే ఇష్టం ఉంది అని చెప్తే ఈ పెళ్ళి ఆగిపోతుంది, మళ్ళీ నాన్న బాధపడతారనమాట. అయితే ఎట్టి పరిస్థితుల్లో ఆ విషయం చెప్పకూడదు, నేను శ్రీవల్లికి ఆ విషయం చెప్పకుండా మంచి పని చేశాను అని అనుకుంటూ ఆలోచిస్తూనే ఉంటాడు చందు. ఇక ఇద్దరూ మాట్లాడుకున్న తర్వాత పెళ్లి ముహూర్తాల గురించి అయితే మేము మా పంతులను అడిగి అన్నీ మాట్లాడి చెప్తామని అయితే రామరాజు చెప్పేసి అక్కడి నుండి అయితే వెళ్ళిపోతారు. Thanks for watching.